ఒక అడవిలో పెద్ద గొర్రెల మంద ఉండేది. దానికి యజమాని ఎలుగుబంటి. ఆ మందకు కాపలా కాయడానికి కోతిగాడిని నియమించుకున్నాడు.
రేయ్, మందను జాగ్రత్తగా చూసుకో. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయిందో నీకిచ్చే జీతంలో కట్ అయిపోద్ది.
అయ్యా అయ్యా, నా పనితనం ఏంటో మీరే చూస్తారు కదా.
ఓవర్ యాక్షన్ వద్దు రోయ్. అవి అరుస్తున్నాయి, ఆకలి అవుతున్నట్టుంది. పచ్చిక దగ్గరకు తీసుకుపో.
అట్టగేనయ్యా.
కోతిగాడు మందను తోలుకుని వెళ్ళి పచ్చిక బయళ్ళ దగ్గర వదిలాడు.
ఎటు పడితే అటు వెళ్ళిపోకండి. ఓనర్ కూడా బాగా తిక్కలో ఉన్నాడు. ఒక్కరు మిస్ అయినా నా పీక పట్టేసుకుంటాడు. నా కళ్ళ ముందే ఇక్కడెక్కడే తినండి.
అక్కడ గొర్రెలు మేత మేస్తుంటే కోతిగాడు పక్కనే ఉన్న చెట్టు కొమ్మలపై ఎగురుతూ తల్లకిందులుగా వేలాడుతూ కొంతసేపు ఆడుకున్నాడు. మరికొంతసేపు చెట్టు కింద నీడలో హాయిగా నిద్రపోయాడు. తిరిగి సాయంకాలం వేళ పాక దగ్గరకు గొర్రెల మందను తోలుకుని వచ్చేశాడు.
రాత్రంతా హాయిగా పడుకోండి, అంతేగాని మ్యా అని ముచ్చట్లు పెట్టద్దు. Good night.
గొర్రెలకు కాస్త దూరంగా వెళ్లి కోతిగాడు పడుకున్నాడు. ఆ రాత్రి ఒక పులి వచ్చి ఒక గొర్రెను నోటకరుచుకుని పోయింది. ఈ విషయం కోతిగాడు గమనించలేదు. ఇలా మరో రెండు రోజుల పాటు చీకటి పడగానే పులి వచ్చి ఒక్కో గొర్రెను ఎత్తుకుపోయేది. మూడు రోజుల తర్వాత గొర్రెలు మాయమవుతుండడం కోతి దృష్టిలో పడింది.
గొర్రె పిల్లలు ఎలా మాయమవుతున్నాయబ్బా? ఈ విషయం ఓనర్గాడికి తెలిసేలోపే అదేంటో కనిపెట్టేయాలి. లేకపోతే ఆ నన్ను మాయం చేసేస్తాడు.
ఆ రాత్రి కోతిగాడు నిద్రపోకుండా ఓ చోట దాక్కుని గమనించసాగాడు. ఎప్పట్లానే అర్ధరాత్రి పులి వచ్చి ఒక గొర్రెను నోట కరుచుకుని పోయింది. పులిని చూసి కోతిగాడు భయంతో వణికిపోయాడు. తెల్లారేసరికి జ్వరం వచ్చినంత పనైంది.
అమ్మో, పులి చాలా భయంకరంగా ఉంది. దాన్ని నేను ఎదిరించలేను. ఇప్పుడు ఏం చేయాలి?
కోతిగాడు చాలాసేపు ఆలోచించాడు. చివరకు ఒక మంచి ఐడియా తట్టింది. వెంటనే కోతిగాడు అడవిలో బాగా పొగరబట్టిన ఒక బలమైన గాడిదను తీసుకువచ్చాడు. ఆ గాడిద వెనుక కాళ్లకు ఇనపనాడాలు కొట్టాడు. తన గొర్రెల మంద ఉన్న చోట గాడిదను తలుపు దగ్గర కట్టేశాడు. దానికి రెండు వైపులా ముళ్ళకంప పరిచాడు. దూరంగా వెళ్లి చాటుగా ఉండి గమనించసాగాడు. చీకటి పడ్డాక ఎప్పట్లానే పులి వచ్చింది. గాడిదను చూసి గొర్రెనే అనుకుంది.
ఆహా, ఈ రోజు పెద్ద గొర్రె దొరికింది. కమ్మగా కడుపు నిండా తినొచ్చు.
నెమ్మదిగా దగ్గరికి పోయి వెనుక నుంచి ఎగిరి దాని మీదకు దూకింది. దాంతో గాడిద అదిరిపడింది. వెనుక కాళ్లతో ఎగిరి తన బలమంతా ఉపయోగించి పులి మొహం మీద ఒక్క తన్ను తన్నింది. మామూలుగా తంతేనే మూతి పగులుతుంది. అటువంటిది ఇనపనాడాలున్న కాళ్లతో తంతే ఇంకేమన్నా ఉందా? దెబ్బకు పులి ముందు పళ్ళు ఊడి కింద పడ్డాయి. కళ్ల ముందు చుక్కలు కనపడ్డాయి.
తూలి ముళ్ల కంప మీద పడింది. ఎక్కడికక్కడ దాని ఒళ్ళంతా ముళ్ళు కసకసా దిగబడ్డాయి. అంతే, ఆ పులి భయపడి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. దెబ్బలు తగ్గడానికి దానికి ఆరు నెలలు పట్టింది. దాంతో మరలా ఇప్పుడు ఆ గొర్రెల మంద వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అసలే తుంటరి అల్లరికోతి ఊరుకుంటుందా? పులి పళ్ళు రాలేయంటూ అడవంతా ప్రచారం చేసి తన ఐడియాకి మురిసిపోతూ ఎంజాయ్ చేసింది. పావురం కాకి చిలుక స్నేహం. అనగనగా అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డున రెండు పెద్ద చెట్లు. అందులో ఒక చెట్టు మీద పావురం, రెండవ చెట్టు మీద చిలుక గూళ్ళు కట్టుకుని వాటి వాటి పిల్లలతో జీవిస్తూ ఉన్నాయి. ఒకనాడు ఆ దారిని వెళుతున్న కాకి ఒకటి తనకు తన పిల్లలకు ఆ చెట్ల మీద ఒక చిన్న గూడు కట్టుకుందామని అనుకుని మొదటి చెట్టు మీద ఉంటున్న పావురం దగ్గరికి వెళ్లి ఇలా అడిగింది.
మిత్రమా, వర్షాకాలం వస్తుంది. నేను నా పిల్లలు ఉండడానికి ఈ చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకోనా?
వద్దు వద్దు, ఈ చెట్టు మీద నువ్వు గూడు కట్టుకోవద్దు, వెళ్ళు వెళ్ళు
అనేసింది పావురం. దాంతో ఆ కాకి చిన్నబుచ్చుకుంది.
నేను ఆకారంలోనే నలుపు, కానీ నీవు చూడ్డానికి తెల్లగా ఉన్నా నీ మనసంతా నలుపే
అని తిట్టుకుంది. నిరాశగా రెండో చెట్టుపైన ఉంటున్న చిలుక దగ్గరకు వెళ్లి సహాయం కోసం వేడుకుంది. వెంటనే చిలుక ఏమాత్రం ఆలోచించకుండా సరేనంది. కాకి చాలా ఆనందంతో ఎగిరి గంతులేస్తూ గూడు కట్టే పని మొదలుపెట్టింది. వానాకాలం వచ్చేలోపే రెండో చెట్టు మీద గూడు కట్టేసుకుంది. ఒకే చెట్టు మీద ఉండడంతో చిలుక పిల్లలు కాకి పిల్లలు మంచి మిత్రులైపోయాయి. అవి కలిసి ఎగురుతూ కలిసి ఆడుకోవడం ప్రారంభించేశాయి. అలా ఆ చెట్టు మీద కాకి తన పిల్లలతో ఆనందంగా కాలం గడపసాగింది. ఈలోగా వర్షాకాలం వచ్చేసింది. అంతలో వాన కూడా మొదలైంది. తరువాత గాలివాన పెద్దదై జోరుగా వర్షం కురవసాగింది. ఆ ఎదురుగాలికి పావురం ఉంటున్న మొదటి చెట్టు కోకటి వేళ్లతో సహా కూలిపోయింది. ఇదంతా రెండో చెట్టు మీద కూర్చున్న కాకి చూసి హేళనగా నవ్వుకుంది. చెట్టు కూలిపోవడంతో గూడు లేక అవస్థలు పడుతున్న పావురాన్ని చూస్తూ,
నాకు సహాయం చేయడానికి నిరాకరించావుగా, దేవుడు నీకు సరైన శిక్ష వేశాడు
అంది వెక్కిరిస్తూ. అప్పుడు పావురం ఇలా అన్నది.
నేనుంటున్న చెట్టు బలహీనమైనదని నాకు తెలుసు. తుఫాను వస్తే కూలిపోతుందని కూడా తెలుసు. నాతో పాటు నువ్వు కూడా కష్టాలు పడకూడదని నువ్వు గూడు కట్టుకునేందుకు నిరాకరించాను. నన్ను క్షమించు మిత్రమా.
పావురం చెప్పినది వింటూనే కాకి చిలుక చలించిపోయాయి. కాకి చాలా బాధపడింది.
అయ్యో, నీవు నన్ను గూడు కట్టుకోనివ్వలేదనే కోపంతో నేను చాలా హేళనగా మాట్లాడాను. నన్ను క్షమించు మిత్రమా
అని కాకి క్షమాపణ కోరింది. వెంటనే కాకి చిలుకలు పావురం కోసం తమ ప్రక్కనే మరో అందమైన గూడును కట్టి ఇచ్చాయి. ఆనాటి నుండి అవి మూడు తమ పిల్లలతో ఒకే చెట్టు మీద స్నేహంగా ఉంటూ ఆనందంగా జీవించసాగాయి. బాహుబలి మర్రి చెట్టు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో చిట్టి చిలకమ్మ ఉండేది. ఆ చిలుక తన మిత్రులతో కలిసి అడవంతా తిరుగుతూ తనకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుని ఆనందంగా తినేది. అది ఎప్పుడూ అందరితోనూ కలిసిమెలిసి హాయిగా జీవించేది. ఒకనాడు అడవికి వేటగాడు ఒకడు వచ్చాడు. చెట్టు కొమ్మపై ఒంటరిగా కూర్చుని ఉన్న చిలుకను చూశాడు. వెంటనే బాణాన్ని తీసి గురిపెట్టి వదిలాడు. అయితే ఆ బాణం చిలుకకు గుచ్చుకోలేదు. కాని దాని రెక్కను తాకుతూ వెళ్ళింది. దాంతో రెక్కకు బలమైన గాయం అయింది. వేటగాడిని చూసిన చిలుక చెట్టుపై నుండి ఎగిరిపోయింది. వేటగాడు కొంత దూరం వెంబడించినా అది అందకుండా దూరంగా వెళ్లిపోయింది. గాయపడిన రెక్కతోనే ఆకాశంలో ఎగురుతున్న చిలుకకు ఇక తాను ఎంతో దూరం ఎగరలేనని అర్థమైంది.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇక్కడ నాకు తెలిసిన మిత్రులెవరూ లేరు. నేను తిరిగి నా గూటికి ఎలా చేరుకోగలను
అనుకుంటూ బాధపడసాగింది. అప్పుడే తన ప్రక్కగా కాకి ఒకటి ఎగురుకుంటూ రావడం గమనించింది.
కాకి మిత్రమా, నన్ను నా గూటికి చేర్చి సహాయపడవా?
అని అడిగింది.
అమ్మో, ముందు నాకు చాలా పనుంది. ఇప్పుడు నీకు సాయం చేయడం కుదరదు.
వస్తాను అని వేగంగా ముందుకు వెళ్ళిపోయిందది. గాయపడిన రెక్కతో ఎగరడం కష్టం గనుక ఇక అక్కడే ఏదైనా ఓ చెట్టు మీద విశ్రాంతి తీసుకోవాలనుకుంది చిలుక.
మామిడి చెట్టు మిత్రమా, నీ కొమ్మపై వాలి నేను కాసేపు విశ్రాంతి తీసుకోనా?
అని అడిగింది.
ఆహా, అందరూ వాలడానికి నేనే ఖాళీగా దొరికానా? వెళ్ళి వెళ్ళి ఇక్కడి నుంచి
అంటూ కోపడిందా మామిడి చెట్టు. అలా బాధతోనే ఎగురుకుంటూ చిలుక జామ, అరటి, నారింజ లాంటి చాలా చెట్లను బ్రతిమాలింది. అవేవీ కూడా దానిని దగ్గరికి రానీయలేదు.
నాకు ఎవ్వరూ సహాయపడడం లేదు. ఇక్కడ నాకు మిత్రులే లేరు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చిలకమ్మ. అప్పుడే దగ్గరలో ఉన్న మర్రి చెట్టు, చిలుక మిత్రమా, బాధపడకు, నేను నీతో స్నేహం చేస్తాను. నా కొమ్మలపై బోలెడు గూళ్ళు ఉన్నాయి. నీకు నచ్చిన గూటిలో ఎంతకాలమైనా ఆనందంగా ఉండొచ్చు అన్నది.
అప్పటికే ఎగరలేక అవస్థలు పడుతున్న చిలుక ఆ మాట విని పట్టరాని సంతోషంతో వెళ్లి మర్రి చెట్టుపై చేరింది. అప్పుడే వనదేవత ప్రత్యక్షమై,
ఓ మర్రి చెట్టు, నీవు చేసిన సహాయం చాలా గొప్పది. నీ మంచితనానికి నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. ఇక నుంచి నీవు బాహుబలిలా చాలా బలవంతుడివై కొన్ని వందల ఏళ్లు బ్రతుకుతూ రకరకాల పక్షులకు ఆశ్రయాన్నిస్తూ ఆనందం పొందుతావు.
అని వరాన్ని ప్రసాదించింది. ఆనాటి నుండి మర్రి చెట్లు చెట్లు అన్నింటిలోకి బాహుబలి అనిపించుకుంటూ రకరకాల పక్షులకు నీడను ఇస్తూ వస్తున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. తెల్ల ఏనుగు. అనగనగా ఒక అడవిలో ఏనుగు ఒకటి ఉండేది. ఒకరోజు సరస్సులో ఈదుతున్న హంసలను, చెట్ల కొమ్మలపై ఎగురుతున్న కొంగలను, పొదల్లో అటు ఇటు గంతులేస్తున్న కుందేళ్లను చూశాక ఆ ఏనుగు చాలా బాధపడింది.
హంసలు, కొంగలు, కుందేళ్లు తెల్లగా చూడడానికి ఎంతో అందంగా ఉన్నాయి. నేనెందుకు ఇంత నల్లగా ఉన్నాను? నా శరీరం కూడా తెల్లగా ఉంటే నేను కూడా వాటిలాగే అందంగా ఉండేదాన్నేమో
అనే ఆలోచన కలిగింది. ఎలాగైనా తను కూడా తెల్లగా మారాలన్న కోరిక కలిగింది. కాని ఎలా మారాలో దానికి తెలియలేదు. ఇక ఆ రోజు నుంచి ఏనుగు దిగులుతో ఆహారం తీసుకోవడం మానేసి చిక్కి శల్యమైపోయింది. ఈ సంగతి ఏనుగు మిత్రుడైన నక్కకు తెలిసింది. నల్లగా ఉన్నందుకు నువ్వేం బాధపడకు మిత్రమా. నిన్ను తెల్లగా మెరిసిపోయేలా చేసే బాధ్యత నాది. నీవు బెంగ పెట్టుకోకుండా బలంగా నాలుగు రకాలు తిను అని ధైర్యం చెప్పింది. స్నేహితుడి కోరిక తీర్చడానికి నక్క వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. అడవికి దగ్గరలో ఉన్న ఒక ఊరు నుంచి తెల్లరంగు డబ్బాలు తెప్పించింది. కోతుల సహాయంతో ఏనుగు శరీరం నిండా తెల్లరంగు వేయించింది. దాంతో నల్లగా ఉన్న ఏనుగు కాస్త తెల్లగా మారిపోయింది. ఆ విధంగా తన కోరిక తీరడంతో ఏనుగుకు ఎంతో సంతోషం కలిగింది. తెల్లటి తన శరీరాన్ని చూసుకుని మురిసిపోయింది.
నీ సహాయం ఎప్పటికీ మర్చిపోను మిత్రమా.
అని నక్కతో చెప్పి అడవంతా ఆనందంగా తిరగసాగింది. ఆ తెల్ల ఏనుగును మిగిలిన ఏనుగులు, ఇతర జంతువులు, పక్షులు వింతగా చూసేవి. కొన్ని రోజుల తరువాత అడవిలో తెల్ల ఏనుగు ఉందన్న వార్త అందరూ చర్చించుకోవడంతో వేటగాళ్లకు చేరింది. ఎలాగైనా ఆ ఏనుగును బంధించి తీసుకెళ్లాలని వాళ్ళు వచ్చి అడవంతా జల్లెడ పట్టి వెతకసాగారు.
వారి రాకతో ఆ అడవి వాతావరణమంతా అల్లకల్లోలంగా మారిపోయింది. అంతవరకు ఏ భయం లేకుండా స్వేచ్ఛగా తిరిగే జంతువులు, పక్షులు ప్రాణభయంతో పరుగులు పెట్టాయి. చివరకు ఆ తెల్ల ఏనుగును వేటగాళ్లు పట్టుకోగలిగారు. ఈ తెల్ల ఏనుగును అమ్మితే మనకు బోలెడు డబ్బు వస్తుంది అన్నాడు వేటగాడు. ఏనుగును నలువైపులా చుట్టుముట్టి తాళ్లతో కట్టి లాక్కుపోసాగారు. ఇంతలో చిన్నగా వాన మొదలైంది. చూస్తుండగానే వర్షం పెద్దదై కుండపోతగా కురవసాగింది. ఆ వర్షపు నీటికి ఏనుగు ఒంటి మీద ఉన్న తెల్ల రంగు కాస్త కరిగిపోయి దాని అసలు రంగు బయటపడింది. నల్ల ఏనుగును చూసి వేటగాళ్లు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఒరేయ్, ఇది తెల్ల ఏనుగు కాదురా, మామూలు ఏనుగే, మనం మోసపోయాం అన్నాడు వేటగాడు. తరువాత వాళ్ళు దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా ప్రాణాలతో బయటపడ్డ ఏనుగుకు బుద్ధి వచ్చింది. ఉన్నదానితో సంతృప్తి చెందాలే కాని లేనిదాని గురించి బాధపడకూడదని నిర్ణయించుకుంది. ఈసారి మునిపటి కంటే సంతోషంగా అడవిలో సంచరించసాగింది. చీమ చేసిన సహాయం. ఒక ఊరిలో ఒక ముసలి అవ్వ ఉండేది. ఆవిడకు తన వారంటూ ఎవరూ లేకపోవడంతో ఇంటిలో ఒంటరిగా నివసించేది. ఆ వయసులో కూడా తన పనులు తానే చేసుకునేది. కష్టమైన అడవికి వెళ్లి కట్టెలు ఏరుకుని తెచ్చేది. సమయానికి రుచిగా ఇంత వండుకునేది. దానిని తృప్తిగా తిని తరువాత విశ్రాంతి తీసుకునేది. అనుకోకుండా ఒకసారి ఆ అవ్వకు జబ్బు చేసింది. చూసేవారు లేక ఆరోగ్యం మరింతగా క్షీణించింది. ఆహారం కోసం ఆ గదిలో అటు ఇటు తిరుగుతున్న చీమ మంచాన పడిన అవ్వను చూసింది.
అయ్యో, ఇప్పుడు ఈ అవ్వను చూసేవారే కరువయ్యారు. ఈ పరిస్థితిలో చూస్తుంటే నాకే జాలి వేస్తుంది. ఒకానొకప్పుడు ఈవిడ ఎంత బాగా బతికింది
అనుకుంటూ ఇంతకు ముందు ఆ ఇంటిలో తను చూసింది తలుచుకుంది. అప్పట్లో పెద్దావిడ కొడుకు కోడలు పిల్లలతో ఇల్లంతా సందడిగా ఉండేది. వాళ్ళందరికీ ఇష్టమైన రకరకాల పిండి వంటలు చేసి పెట్టేది. ఆ మిఠాయిలు వాళ్ళు తిన్నప్పుడు చీమ దొంగచాటుగా అక్కడికి వచ్చి వాటిని పట్టుకుపోయేది
నాన్నమ్మ, ఆ దొంగ చీమ చూడు, మిఠాయిలు పట్టుకుపోతుంది.
అంటూ అల్లరి చేస్తుండేవారు పిల్లలు
పోనీలేరా, మనం కొంత ఆహారాన్ని జంతువులు పక్షులకు పెట్టకపోతే ఎలా? అవి మాత్రం ఎలా బతుకుతాయి?
అనేది పెద్దావిడ. కోతికి అరటి పండ్లను విసిరేది. పావురానికి వేసవిదాహం తీరడానికి గిన్నె నిండా నీరు, ప్రక్కనే ఆహారపు గింజలను ఉంచేది. పిల్లలకు రాత్రిలో మంచి మంచి నీతి కథలు చెప్పి నిద్రపుచ్చేది. కాని కొడుకుకు ఎక్కడో దూరంగా పట్నంలో జాబు రావడంతో అందరూ వెళ్ళిపోయారు. చాలా కాలంగా ఇల్లు బోసిపోయింది. ఆ పెద్దావిడ అవ్వలా మారి ఒంటరిగా మిగిలిపోయింది.
గతం తలుచుకుని చాలా బాధపడిందా చీమ.
నేను చాలా చిన్నదాన్ని, కానీ ఎలా సాయపడగలను?
అనుకుంటూ ఆలోచనలో పడింది. వెంటనే దానికి కోతి పావురం గుర్తొచ్చారు. వాటిని వెతుక్కుంటూ అడవిలోకి పరుగు తీసింది. చివరకు అవి ఒక చోట కనిపించడంతో వాటికి ముసలావిడి పరిస్థితి అంతా వివరించింది. అదంతా విని అవి రెండూ చలించిపోయాయి. తాము పొందిన సాయానికి ప్రతిఫలంగా అవ్వను ఆదుకోవాలని నిర్ణయించుకున్నాయి. చీమ, కోతి, పావురం అడవిలో దొరికే రకరకాల పండ్లను పోగు చేసుకుని ఊరికి చేరుకున్నాయి. ఆవిడకు పండ్లను అందిస్తూ తగిన సపర్యలు చేశాయి. ఆహారాన్ని వండి మరీ వేళ్లకు అందించసాగాయి. కొద్ది రోజుల్లోనే ఆ ముసలావిడ ఆరోగ్యం కుదిరిపడి మళ్లీ మామూలుగా అయింది. దాంతో అవి మూడు ఎంతగానో సంతోషించాయి. కష్ట సమయంలో తనను కన్నవారి కంటే ఎక్కువగా చూసుకున్న వాటికి అవ్వ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంది. అల్లరి కోతి. అనగనగా ఒక ఊళ్ళో ఒక గాడిద ఉండేది. అది ఆ ఊరి వాళ్లకు ఎప్పుడు ఏ అవసరం పడినా సహాయపడేది. చాలా బరువులు కూడా మోసేది. అలా అందరితోనూ ఎప్పుడూ స్నేహంగా విశ్వాసంగా ఉండేది. దాంతో వారు పెట్టిన ఆహారం తిని ఖాళీ సమయాలలో ఒక చెట్టు క్రింద పడుకునేది. ఆ చెట్టు దగ్గరకు ప్రతిరోజు ఒక అల్లరి కోతి వచ్చి చెట్టుకున్న కాయలను, ఆకులను, పిందెలను కోసి ఆ గాడిదపై విసిరేసేది. అలానే దారిని పోయే వారిపైన విసిరేసేది. పెద్ద పెద్దగా అరుస్తూ అందరినీ వెక్కిరించేది. ఒక్కోసారి దారిని పోయేవాళ్లు రాళ్లతో ఆ కోతిని కొట్టేవారు. అది తప్పించుకుని ఆ చెట్టు మీద నుండి ఇంకో చెట్టు మీదకు, ఒక కొమ్మ మీద నుండి వేరొక కొమ్మ మీదకు గెంతుతూ వారిని బెదిరించేది. తుంటరి కోతి అల్లరికి గాడిదకు చికాకు వేసేది. ఎలాగైనా కోతిలో మార్పు తీసుకురావాలని అనుకుంది. మరుసటి రోజు ఎప్పటిలాగే గాడిద కోతి ఆ చెట్టు వద్ద కలుసుకున్నాయి. మిత్రమా, రోజూ నిన్ను గమనిస్తున్నాను. నీ అల్లరి చేష్టలు మితిమీరుతున్నాయి. నిన్ను చూస్తే చిన్నా పెద్ద అందరూ కొట్టడానికి చూస్తున్నారు. నీవు ఇలాగే ఉంటే నీకు ప్రమాదం, జాగ్రత్త అని చెప్పింది గాడిద. ఆ మాటలు పెడచెవిని పెట్టిన కోతి ఆగడాలు మరింతగా పెరిగాయి. ఊరిలో వాళ్లు ఆ ఊరి నుండి కోతిని తరిమేద్దామని వెంబడించారు. వారికి భయపడిన కోతి గెంతుతూ ఒక చెట్టుకు ఉన్న తేనెతుట్టకు తగిలింది. అంతే, ఒక్కసారిగా తేనెటీగలన్నీ వచ్చి కోతిని కుట్టేశాయి. చివరికి తీవ్ర గాయాలతో ఎలాగోలా తప్పించుకుంది. కోతి రెండు రోజుల పాటు కనిపించలేదు. మూడో రోజు ఊర్లో ఒక ఇంటి గోడ పక్కన పెట్టిన కర్ర దొంగలు ఎక్కి దిగుతూ వాటిని ఊపుతూ గంతులేయడం మొదలెట్టింది. ఆ కుదుపులకు పెద్ద దొంగ ఒకటి కోతి కాలుపై పడి కాలు నలిగిపోయింది. అది బాధను భరించలేక పెద్దగా అరుస్తూ ఉంది. ఎవరూ దానిపై జాలి చూపించలేదు. వెంటనే గాడిద వెళ్లి కోతిని రక్షించింది.
చూసావు మిత్రమా, నేను చెప్పిన మాట నువ్వు వినలేదు. ఊరి వాళ్లతో స్నేహంగా విశ్వాసంగా ఉంటే నీకు ఎటువంటి ఆపద రాదు. ఇకనైనా మార్పు తెచ్చుకో అని హితవు చెప్పింది గాడిద. మరుసటి రోజు ఊరిలోకి వచ్చిన కోతి ఒంటరిగా కూర్చుని మౌనంగా ఉంది. ఎవరైనా ఏదైనా పెడితే తిందామని ఎంతసేపు ఎదురుచూసినా కోతిపై ఎవ్వరూ దయచూపలేదు.
నాపై ఎవరికీ నమ్మకం లేదు. ఇన్ని అనర్థాలకు మూలం నేను, నా అల్లరి చేష్టలే. నా మిత్రుడు చెప్పిన మాటలు వినకపోవడం వల్లే నాకీ కష్టాలు. నా స్నేహితుడితో కలిసి ఊరి వాళ్లకు మంచి చేస్తే నన్ను కూడా చేరదీస్తారు
అని ఆలోచించుకుంది. తరువాత రోజు కోతి అడవి నుండి రకరకాల పండ్లు తెచ్చింది. గాడిదను పిలిచి పండ్లన్నీ పిల్లలకు పంచిపెట్టేశాయవి. ఆ రోజు నుండి కోతి గాడిద ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఆ ఊరి వాళ్ళు గాడిదతో పాటు కోతిని కూడా ఆదరించసాగారు. కాకికి పాట నేర్పిన కోయిల. అనగనగా అడవిలో కాకి ఒకటి ఉండేది. చెట్టు మీద కాకులన్నీ ఒకలా ఉంటే ఇది వాటికి భిన్నంగా ప్రవర్తించేది. మహా అల్లరి చేసేది కూడా. దీని చేష్టలు కొన్నిసార్లు మిగిలిన కాకులకు నచ్చేవి, మరికొన్నిసార్లు తిట్టుకునేవి. అయినా తుంటరి కాకి మాత్రం తనకు నచ్చినట్టే ఉండేది. ఒకసారి ఆ కాకికి పాట పాడాలని ఆశ కలిగింది. అయితే తనకున్న కఠినమైన స్వరంతో పాట పాడడం కష్టం గనుక ముందు పాడడం నేర్చుకోవాలని అనుకుంది. వెంటనే ఎక్కడో దూరంగా ఉంటున్న కోకిల దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది.
కోయిలమ్మ కోయిలమ్మ, నాకు పాట పాడడం నేర్పవా
అని అడిగింది. అందుకు కోకిల నవ్వి
నువ్వు పాట నేర్చుకోవడం కుదరదు.
అని అన్నది.
లేదు లేదు, నేను పాట నేర్చుకోవాల్సిందే
అని గోలగోల చేసింది కాకి.
పోనీలే, కొద్ది రోజులు నేర్పితే కాకికి తెలిసొస్తుంది
అనుకుంది కోయిల. కోకిల పాటలు నేర్పుతాననేసరికి కాకి ఆనందంతో ఎగిరి గంతులు వేసింది. ఆనాటి నుండి కాకి ప్రతిరోజు వచ్చి కోయిలమ్మ దగ్గర పాటలు పాడడంలో శిక్షణ తీసుకోసాగింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోగా మామిడి చెట్లు పూతకు వచ్చేశాయి. మావి చిగురు తిన్న కోయిల పాడబోయింది. కాని కోయిలమ్మ తన సహజమైన తియ్యని స్వరంతో కూ అని పాడబోతే దానికి బదులుగా కావు కావుమనే శబ్దం వచ్చింది. కోయిల పాట కాకికి రాలేదు, కాని కాకి కావు కావుమనే అరుపులు మాత్రం కోకిలకు వచ్చేశాయి.
తన గొంతు ఏమైందోనని కోయిలకు భయం వేసింది. దాంతో మొదటి పనిగా కాకికి పాట నేర్పించే పని మానేసింది.
నీకు పాట నేర్పడం నా వల్ల కాదు తల్లి. ఇప్పుడు నా గొంతు కూడా నీ గొంతులా మారిపోయింది. నా స్వరం ఎప్పుడు తిరిగి వస్తుందో, మళ్ళీ నేను తీయగా ఎప్పుడు పాటలు పాడతానో ఏమో.
అనుకుంటూ కోయిల బాధపడుతూ కాకిని అక్కడి నుండి పంపించేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి.